బైబిల్ సమచారం నిర్గమకాండము ఇరవయో అధ్యాయము రెండు నుండి పదిహేడు వచనాల్లో ఉన్న మోషే పది ఆజ్ఞలను విందాం. మొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. రెండవ ఆజ్ఞ, పైన ఆకాశమందే గాని క్రింది భూమి అందే గాని భూమి క్రింద నీళ్ళ అందే గాని దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. మూడవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. నాలుగవ ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఐదవ ఆజ్ఞ, నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఆరవ ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఏడవ ఆజ్ఞ, వ్యభిచారం చేయకూడదు. ఎనిమిదవ ఆజ్ఞ, దొంగతనం చేయకూడదు. తొమ్మిదవ ఆజ్ఞ, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. పదవ ఆజ్ఞ, నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you for watching. Like and subscribe to grow in YouTube.